హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh. Welcome to radio channel chill bro updates two point four. ఈ వీడియోలో మనం BB UTSAVAM గురించి మాట్లాడుకోబోతున్నాం. ఫస్ట్ వచ్చేసి ఎవరెవరికి ఏ అవార్డు ఇచ్చారో ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టా, మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. ఫస్ట్ ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఇప్పుడు వచ్చేసి ఇంకో వీడియో ఏంటంటే బ్యాడ్ మెమరీ ఎరేజ్. అంటే బిగ్ బాస్లో ఏదైతే తప్పు చేసి ఉంటారో అది ఇక్కడ చెప్పి దాన్ని నేను డిలీట్ చేస్తున్న ఆ మెమరీ నేను చెప్పాలి. అలా ఎవరెవరు చెప్పారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి అభయ్. అభయ్ ఏం చెప్పాడంటే బయాస్డ్ బిగ్ బాస్ అని చెప్పాను కదా, దాన్ని డిలీట్ చేస్తున్నా, అరేంజ్ చేస్తున్నా అని చెప్పాడు. ఎందుకంటే అది చాలా తప్పుగా పోర్ట్రే అయింది. నేను అప్పుడు మేము మాట్లాడుకున్నాం, బిగ్ బాస్ని బయాస్డ్ అనలేదు అని చెప్పి చెప్పాడు, దాన్ని డిలీట్ చేస్తున్నాను. ఇంకా సెకండ్ వచ్చేసి నబీల్. నబీల్ వచ్చేసి రోహిణి గారు మెగా చీఫ్ అయినప్పుడు నేను చాలా తప్పుగా బిహేవ్ చేశానని బయటంతా నెగిటివ్ ఇదైంది, కానీ నేను అప్పుడు అలా చేయలేదు. కానీ నేను ఎక్కువగా పృథ్వీకే సపోర్ట్ చేశా, రోహిణి గారికి సపోర్ట్ చేయలేదు, ఇసక్ కూడా గట్టిగా వేసినట్టు అలా పోర్ట్రే అయింది, అందుకే దాన్ని డిలీట్ చేయాలనుకుంటున్నా అన్నాడు. ఇంకా థర్డ్ వచ్చేసి గౌతమ్. గౌతమ్ వచ్చేసి నేను ఇప్పుడు జరిగింది మార్చలేను, కానీ నేను నలుగురితో ఎక్కువ గొడవ పడ్డా, ప్రేరణ, యష్మి, పృథ్వీ, నిఖిల్ వీళ్ళతో చాలా గొడవలు అయ్యాయి, దాన్ని అంతా డిలీట్ చేద్దాం అనుకుంటున్నా, ఇక నుంచి మేము ఫ్రెండ్స్ అని చెప్పాడు. అప్పుడు వాళ్ళ నలుగురిని పిలిచి ఆ మెమరీని డిలీట్ చేశాడు. అప్పుడు పృథ్వీ కూడా చెప్పాడు, మేమంతా ఒకటే, ఆ గేమ్ గేమ్ అయిపోయింది, ఇంకా నుంచి ఎవరిని ట్రోల్ చేయొద్దండి అని చెప్పాడు. ఇంకా ఫోర్త్ వచ్చేసి సోనియా. సోనియా వచ్చేసి విష్ణుప్రియకి ఫస్ట్ సారీ చెప్పింది, ఎందుకంటే నీకు ఫ్యామిలీ ఉంది, నాకు ఫ్యామిలీ లేదని చెప్పింది కదా, దాని గురించి సారీ చెప్పింది. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ అలాగే పృథ్వీ వీళ్ళ గురించి చెప్పింది. మేమిద్దరు మేమంతా ఫ్రెండ్స్ లాగా ఉన్నాం, కానీ బయటికి ఇంకోలా పోర్ట్రే అయింది ఇది, దాన్ని ఎరేజ్ చేయాలనుకుంటున్నా అందుకే అని చెప్పింది. ఇంకా లాస్ట్ వచ్చేసి ఫిఫ్త్ వచ్చేసి సీత. ఇంకా సీత సీత వచ్చేసి ఏం చెప్పిందంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చి నామినేట్ చేసేటప్పుడు చెప్పింది కదా, నిఖిల్ ఇలా అమ్మాయిని వాడుకుంటాడు, ఇలా ఇది అది అని, దాన్ని డిలీట్ చేయాలనుకుంటున్నా, బయటకు వచ్చి చూసాక నాకే ఒకలాగా అనిపించింది, అందుకే ఆ మెమరీని డిలీట్ చేయాలనుకుంటున్నాను. వీళ్ళు ఐదుగురే చెప్పారు.